హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న young farmer A to Z Telugu. Friends, ఈ వీడియోలో మనకి ఆనపకాయల్లో రెండు రకాలు అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ పాదు నేను ఎలా వేసాను, ఎలా పండిస్తున్నాను అనేది మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. మీకు ఇది వచ్చి రౌండ్ గార్డ్ అండి, అంటే గుండ్రంగా ఉండే Anabakaya. చాలామంది ఎక్కువగా ఇదే తినడానికి ఇష్టపడతారు. మీ సైజ్ అయితే ఉంటుంది, బాగుంటుంది అనమాట. తర్వాత ఇది వచ్చి దీన్ని బాటిల్ గార్డ్ అని అంటాం ఫ్రెండ్స్. చూశారు కదా, బాటిల్లో పొడవుగా ఉంది, అందు గురించే బాటిల్ గార్డ్ అని చెప్పేసి అన్నారు. ఇది సొరకాయ అని కూడా అంటాం మనం. ఇది రౌండ్ గార్డు, అది బాటిల్ గార్డు అనమాట. సొరకాయ, Anabakaya, ఈ రెండు పాదులు కలిపి నేను ఇక్కడ వేసానండి. ఇక్కడ చిన్న గెత్త అది వేసి పశువుల ఎరువు అందులో వేయడం జరిగింది. అది వచ్చేసి రౌండ్ గార్డుది, ఇది వచ్చి బాటిల్ గార్డుది అనమాట. ఇది బాగా గెత్త వేసి కలిపెట్టి అందులో పిక్క వేయడం జరిగింది. ఆ తర్వాత మొక్క మొలకొచ్చిన తర్వాత నేను పైకి ఇక్కడ పందిరి వేయడం జరిగింది. కనిపిస్తుంది కదా, ఈ పందిరి మీదకి పాదుని పాకించడం జరిగిందండి. పాకించడానికి ఫస్ట్ సపోర్ట్ కింద ఈ కర్రల పాత్రం జరిగింది, చిన్న కర్రలు. వీటంటే ఇలా సపోర్ట్ తీసుకొని ఇలా మీదకి ఎక్కిందనమాట. పాదు పందిరి మీదకి ఎక్కి ఇదంతా స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయ్యి కాపులు కాస్తుంది అనమాట, కాయలు కాస్తుంది. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ పిందెలు అవి వస్తున్నాయండి. చాలా పిందెలు వస్తాయి, కానీ అందులో కొంచెం బాగానే ఉంచి మిగతా సొట్ట పిందెలు అయితే మనం కట్ చేసేసుకుంటే అవి వచ్చి మిగతా పిందెలు ఏవైతే బాగున్నాయో అవి బాగా గ్రోత్ అయితే వస్తాయి. ఇది వచ్చి మీకు ఫస్ట్ వచ్చిన కాయ, ఇది బాగుంది చూసారు కదా రౌండ్గా. తర్వాత ఇది, తర్వాత ఇదండి. ఇది వచ్చి మీరు చూసినట్టయితే ఇక్కడ కనుపు కనుపుకి ఒక్కొక్క పిండి అనేది రావడం జరిగింది. అందులో కొన్ని ఉంచి కొన్ని కట్ చేసాను, ఎందుకంటే గ్రోత్ బాగుంటుంది అనమాట. మనం ఎన్ని పిందులు వస్తే అన్ని పిందులు ఉంచేసినట్టు అయితే అది గ్రోత్ అనేది తక్కువ వస్తుంది. మీరు ఇక్కడ చూసారు కదా, కొన్ని పిందెలు పాలినేషన్ సరిగా అవ్వక ఇలా మురిగిపోతాయి అనమాట. ఇలాంటి కట్ చేసేసుకోవాలి. ఇలా సక్రమంగా ఉన్న పిందెలు ఉంచుకుంటే బాగుంటుంది అనమాట. మనకి ఈ పాదు పాకేటప్పుడు మన పందిరి కంపల్సరీగా వేసుకోవాలి. వేసుకుంటే అది పందిరి మీద పాకుతుంది. ఈ సొరకాయ మొక్కలకి మనకు వచ్చి ఎండ బాగా తగలాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఎండ నీడ పడుతుంది కదా మీకు కాయ మీద. ఈ ఆకులకి బాగా ఎండ తగిలినట్టయితే కాయలు అనేది బాగా కాస్తుంది. కాసిన కాయలు కూడా మంచి టేస్ట్ అయితే ఉంటాయండి. అలాగే ఆర్గానిక్గా పెంచేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పశువుల ఎరువు బాగా వేసుకోవాలి. నేను పశువుల ఎరువు అనేది వేసాను, ఇదంతా పశువుల ఎరువే. అది వేసి పండించుకున్నట్టయితే రుచికరంగా ఆరోగ్యకరంగా అయితే ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది బాటిల్ గార్డు, అది వచ్చి రౌండ్ గార్డు అనమాట. Anabakaya, సొరకాయ.
ఇలాగైతే మనకి పెరట్లో ఏదైతే కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుందో ఆ ఖాళీ ప్లేస్లో మీకు ఇలా కూడా పండించుకోవచ్చు. పండించుకొని ఇవే కాదండి, మనకు రకరకాల అవి పండించుకోవచ్చు. బొప్పాయి, కాకర, బీర, ఇలాగ అన్ని రకాల కూరగాయలు ఆకుకూరలు పండించుకోవచ్చండి. నేను మా ఇంటి దగ్గర వేసిన ఒక్కొక్క పాదు గురించి మీకు చూపిస్తూ వీడియోస్ అనేది పెడతాను. ఒకవేళ మీకు పాసిబుల్ అయితే తప్పకుండా ఇలాగా చేసుకోవచ్చు. మనం అలా వ్యవసాయ భూమిలో పండించింది అయితే బల్క్గా అది ఇన్కమ్ పర్పస్ చేసుకుంటాం వ్యవసాయ భూమిలో. అలా కాకుండా మన పెరట్లో ఏదైతే కొంచెం ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్లో మనం పెంచుకున్నట్టయితే ఇది వచ్చి మన అవసరానికి పర్సనల్ యూజ్ అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అది ఇన్కమ్ పర్పస్, ఇది పర్సనల్. ఇది మనం పెరట్లో చేసుకోవచ్చు, కూరగాయల ఖర్చు తగ్గించుకోవచ్చు, హెల్తీ ఫుడ్ అనేది మనమే పండించుకొని తినవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చాలామంది గార్డెనింగ్ వీడియోస్ గురించి అడిగారు ఆ మధ్యన. నేను ఎలాగా ప్రతి సంవత్సరం ఏదో ఒకటి పండిస్తాను కాబట్టి మా పెరట్లోని మాకు కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ అది ఎలాగ ఈ సంవత్సరం ఇవి వేసాను, ఇంకా ఉన్నాయి పాదులు, మీకు చూపిస్తాను. అందు గురించి మీకు వీడియో చేశాను. మీకు వీలైతే ఇలా కూడా పెంచుకోవచ్చు అనమాట. పెద్దగా అవసరం లేదండి. ఒకవేళ ఈ కర్రలు మీకు అందుబాటులో లేకపోతే జీ వైర్ ఉంటుంది ఫ్రెండ్స్, జీ వైర్ ఉంటుంది. మీకు హార్డ్వేర్ షాప్లో వైర్ ఉంటుంది. ఆ వైర్ పెట్టి కూడా 4 పోల్స్ పాతేసుకొని చుట్టూ ఒక 4-6 పోల్స్ పాతేసుకొని, అంటే అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలా 4-6 పాతేసుకొని మీరు ఈ అడ్డుగా నిలువుగా ఈ కర్రలకు బదులుగా జీ వైర్ కూడా అల్లేసుకొని మీద నుంచి ఎక్కించుకోవచ్చు పాదు. అలా కూడా చేసుకుంటే మీకు ఇలాంటి కర్రల ఖర్చు తగ్గుతుంది అనమాట. ఆ జీ వైరు చాలా కాలం అయితే వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, అడవుల దగ్గరలో కొంచెం కలప అందుబాటులో ఉన్న వాళ్ళు ఇలా వేసుకుంటే కొంచెం ఇది 1-2 సార్లు అయితే వస్తుంది. వైర్ అయితే ఎక్కువ కాలం వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా సొరకాయలు Anabakaya బాగున్నాయి కదా, ఇంకా ఎదుగుతున్నాయి ఇవి. ఓకే, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు మీ పెరట్లో కానీ మీ మిద్దె మీద కానీ ఎలాంటి కాయగూరలు పెంచుతున్నారో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. అలాగే మన ఛానల్లో Agriculture ప్లేలిస్ట్ ఉందండి. ఛానల్ ఐకాన్ క్లిక్ చేసి ఆ వీడియోస్లోకి పక్కనే ప్లేలిస్టులు ఉంటాయి. ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళేటైతే మీకు చాలా వీడియోస్ Agriculture గురించి చేయడం జరిగిందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మొక్కలు పెంచడం ఇంట్రెస్ట్ ఉంటే, వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఆ ప్లేలిస్ట్లో అయితే ఓపెన్ చేసి చూడండి friends. Thank you for watching.